నందికొట్కూరు పట్టణ ప్రజలకు పోలీసు వారి హెచ్చరిక. మీరు వేసవి సెలవులకు, శుభకార్యాలకు, టూర్లకు, ఇతరత్రా పనుల కోసం దూర ప్రాంతాలకు వెళుతున్న సమయంలో మీ ఇంటిలో ఒకరిని ఖచ్చితంగా ఉంచవలెను. అలా వీలు కాని పక్షంలో మీరు వెడుతున్న సమయంలో మీ విలువైన వస్తువులను బ్యాంకులో కానీ లేదా మీకు సేఫ్టీగా అనిపించే చోట ఉంచవలెను. ఇది పోలీసు వారి హెచ్చరిక.
నందికొట్కూరులో ముఖ్యంగా ఎక్కువ మంది యువత వేసవి సెలవులు కావడంతో టీ స్టాల్స్ దగ్గర కూర్చొని బెట్టింగ్ యాప్స్ పాల్పడుతూ, బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకుని మట్కా ఇతరంగా బెట్టింగ్ చేసుకుంటూ ఎక్కువ మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మాకు కూడా సమాచారం వస్తుంది. మేము ఫ్రీక్వెంట్గా రైడింగ్స్ కూడా చేస్తున్నాం, కేసులు కూడా నమోదు చేస్తున్నాం. ముఖ్యంగా అందరికీ నందికొట్కూరు ప్రజలకు మరియు ముఖ్యంగా యువతకు చెప్పడం ఏంటంటే, బెట్టింగ్ వైపు ఖాళీగా ఉన్నామని చెప్పి బెట్టింగ్ వైపు మొగ్గు చూపి డబ్బులు పోగొట్టుకొని నష్టపోయేదానికంటే ఆ సమయాన్ని మీకు మీ కెరీర్కి సంబంధించి అనాలిసిస్ కోసం తెలుసుకుని మీ కెరీర్లో సర్వైవ్ కావడం కోసం ఉపయోగించుకోవాల్సిందిగా ముఖ్యంగా నందికొట్కూరు యువతకు మీకుంటాం. అదేవిధంగా రాత్రి ఈవినింగ్ సమయంలో తాగి వాహనాలు నడిపి, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ నడిపి, మేజర్గా టౌన్లో చిన్నపిల్లలు రోడ్ల మీద సెలవులు కావడంతో రోడ్ల మీద ఉండడం వల్ల రోడ్ల మీద సడన్గా రోడ్ల మీద వచ్చి చిన్న చిన్న యాక్సిడెంట్ కూడా చేస్తున్నారు. డ్రంక్ డ్రైవ్ అనేది ప్రతిరోజు కంటిన్యూ చేస్తున్నాం. డ్రంక్ డ్రైవ్ చేసి పట్టుబడిన వాళ్ళకు 10,000 జరిమానా మరియు ఒక నెల జైలు శిక్ష కూడా గౌరవ న్యాయస్థానం వారు విధించడం జరుగుతుంది. అందుకే మీరు తాగి ఎట్టి పరిస్థితుల్లో బండి నడపద్దు. తాగిన పరిస్థితులు ఒకవేళ అయితే తాగిన వాళ్ళకి ఇచ్చి ముందుకు వెనకాల కూర్చోవలసిందిగా మా పోలీసు వారి యొక్క హెచ్చరిక. అదేవిధంగా మా గౌరవ నంద్యాల జిల్లా ఎస్పీ సార్ అధిరాజ్ సింగ్ సార్ గారు ఆదేశాల మేరకు ఆత్మకూరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక డ్రోన్ కూడా మా నందికొట్కూరు టౌన్లో ఇళ్ళవేళలా అవుట్స్కట్స్లో తిరుగుతుంటది. ఓపెన్గా ఓపెన్ డ్రింక్ చేసేవాళ్ళు, ఇంకా ఇతర అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు డ్రోన్ విజువల్స్ రికార్డ్ అవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు అవుట్స్కట్స్లో కానీ ఊరు బయట కానీ డ్రంక్ డ్రైవ్ ఇలాంటివి చేయొద్దు. చేస్తే డ్రంక్ డ్రైవ్ కానీ ఓపెన్ డ్రింక్ కానీ చేస్తే మా పోలీసు డ్రోన్ ద్వారా మిమ్మల్ని పట్టుకొని చట్టం ముందు పెట్టాల్సి వస్తుంది. మీరు జాగ్రత్త వహించాల్సిందిగా.